లేగుంటపాడులో రైతన్నా మీకోసం కార్యక్రమం. రైతన్నను రారాజును చేసేలా అన్నదాతలకు పంచసూత్రాలు. నెల్లూరు జిల్లా కోవూరు మండలం లేగుంటపాడులో రైతన్నా మీకోసం అనే కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ కోవూరు మండలాధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా mla వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి రావడం జరిగింది. అనంతరం mla పలు రైతు గృహాలను దర్శించి రైతు సమస్యలు, సంక్షేమ లబ్ధి మరియు అధికారుల పనితీరుపై ఆరా తీశారు. అదేవిధంగా రైతన్నలు బావుంటేనే దేశం సుభిక్షంగా ఉంటుందని cm చంద్రబాబు నాయుడు మరియు లోకేష్ బాబు రైతుల పట్ల మంచి మనస్సుతో అధునాతన వ్యవసాయ పరికరాలను అందుబాటులోకి తెచ్చేందుకు కృషి చేస్తున్నారన్నారు. ఇది మంచి ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని ముఖ్యమంత్రిని వారు కొనియాడారు. అదేవిధంగా వ్యవసాయ రంగానికి సంబంధించి మరింత సమాచారం, పురుగు మందులు, చీడపీడలు మరియు అధికారుల ఫోన్ నంబర్స్తో సహా APAIMS యాప్లో పొందుపరచడం జరిగిందని, రైతు సోదరులు తప్పనిసరిగా వినియోగించుకోవాలని కోరుతూ, వీటిపై ఎవరికైనా సందేహాలున్నట్లయితే డిసెంబర్ 3వ తేదీన వ్యవసాయం అధికారులు సమక్షంలో వర్క్షాప్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోవూరు మండల ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కార్యకర్తలు, వ్యవసాయ అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సుఖీభవ దాంట్లో భాగంగా మనకి ఆల్రెడీ 2 విడతలు మీ అకౌంట్లలో రైతులకి డబ్బులు వేయడం జరిగింది. అదేవిధంగా మొట్టమొదట మనం అధికారంలోకి వచ్చిన అప్పుడే పండిన రబీ పంటకు కూడా అందరికీ 48 గంటల్లో కొనుగోలు చేసి, ధాన్యం కొనుగోలు చేసి హమాలీలతో సహా మీ అకౌంట్లలో డబ్బులు జమ చేయడం జరిగిన ఏకైక ప్రభుత్వం మన తెలుగుదేశం ప్రభుత్వం. తప్పకుండా మన ప్రభుత్వం రైతులకి అండగా ఉంది అని నిరూపించుకున్న ప్రభుత్వం కూడా మన ప్రభుత్వం. ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ లో పద్ధతుల్లో కూడా ముందుకెళ్తున్నారు. వాళ్ళందరికీ కూడా మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి ఏడీ గారు వాళ్ళందరికీ అన్ని సూచనలు అందిస్తున్నారు. సో అటువంటి వాళ్ళు కూడా ఎవ్వరు కానీ ప్రతి ఒక్క పంట వేసుకోవాలని చెప్పి మిమ్మల్ని రాగులు, సజ్జలు, కొర్రలు లాంటివి ఈరోజు మనం హెల్త్ కాన్షియస్ వల్ల ఎక్కువ మంది ఇవి తింటున్నారు. అవి కూడా మీరు అందరూ పండించాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాం. ఎంతో మంది ఈరోజు మనము ఇంకొక విధానం కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, ప్రతి ఇంట్లో నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ రావాలని, అదే ప్రతి రైతు బిడ్డ ఒక ఎంటర్ప్రెన్యూర్ కావాలని. ఈరోజు యువత ఎవరెవరైతే చదువుకొని నిరుద్యోగంతో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ MSME ద్వారా, ప్రభుత్వ సబ్సిడీల ద్వారా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇలాంటివన్నీ ఏమన్నా పెట్టుకోవాలనే ఆలోచనతో ఉంటే గవర్నమెంట్ తప్పకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది, వాళ్ళకి అండగా నిలుస్తుంది. టెక్నాలజీని గాన ఉపయోగించుకుంటే మనమందరం చూస్తున్నాం, అందరూ చదువుకోవాలనే మన ఆశ. పిల్లలందరూ చాలా మంది ఎక్కడ ఎక్కడ హామ్లెట్స్ లో ఉన్న పిల్లలు కూడా ఈ రోజు వాళ్ళ స్కూల్కి పోయే విధానంగా మన ప్రభుత్వం ముందుకు అడుగులేస్తూ మన ఎడ్యుకేషనల్ మినిస్టర్ నారా లోకేష్ బాబు గారు ప్రతి బిడ్డ చదువుకునే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్తున్నారు. ఇలాగా ఎన్నో ఇప్పుడు ఇలా పెరుగుతూ పోతే మనకి రాబోయే రోజుల్లో మనకి నారతలు వేయడానికి కానీ, ఒడ్లు కొలడానికి కానీ, కలుపు తీయడానికి కానీ కూడా మనకి ఎవరు దొరకరు. కాబట్టి అందరూ కూడా చదువుకొని వృద్ధిలోకి వస్తున్న ఈ టైంలో ఈ టెక్నాలజీ గురించి రైతులకు అందరికీ కూడా మన అధికారులు విన్నవించుకుంటున్నారు. ప్రతి ఒక్కటి ఈరోజు అది కూడా ఏ ఏ మిషన్స్ వచ్చినా, ఆధునిక టెక్నాలజీతో ఏ మిషన్స్ వచ్చినా రైతులకి సబ్సిడీలతో అందిస్తున్నాం. అవి ఎలా వాడాలో కూడా మీకు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకు తెలియజేసుకుంటున్నారు. ముఖ్యంగా మన కోవూరులో అగ్రికల్చర్ అధికారులు చాలా అత్యుత్సాహంగా పనిచేస్తూ ఉంటారు, ఎప్పుడు ఫీల్డ్లోనే ఉంటారు మేడము. సో మీకు అందరికీ కూడా ప్రతి గ్రామంలో ఎటువంటి అవసరాలున్నా కూడా తప్పకుండా డిపార్ట్మెంట్కి మీరు కన్సల్ట్ అయితే వాళ్ళు ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన టెక్నాలజీని కానీ ఇవన్నీ కూడా మనకి ప్రజలకి ఉపయోగపడే విధంగా వాళ్ళు ముందుకు తీసుకెళ్తారని కూడా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటాను. సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా పయనిస్తున్న తరుణం ఇది. సూపర్ 6 హామీలలో ప్రతి ఒక్కటి మనం ఈరోజు దాన్ని అన్నింటినీ అమలు చేసుకోగలిగాం. ఏవైతే చెప్పామో ప్రతి ఒక్కటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి చేసే దిశగా ఈరోజు పయనిస్తున్నారు. సూపర్ 6 సూపర్ హిట్ చేసుకోగలిగాం. అందులో భాగంగా ఒకవైపు పారిశ్రామిక రంగానికి, ఇంకోవైపు రైతాంగానికి, అలాగే విద్యార్థులకి, ఏ ఏ రక మహిళలకి అందరికీ కూడా మన ప్రభుత్వం అండగా ఉంటుంది. ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం.